ఆటో వాలాల ఆగడాలకు చెక్ పెట్టడానికి క్యూఆర్ కోడ్ విధానాన్ని తీసుకొచ్చారు అక్కడి పోలీసులు. ఎవరైనా ప్రయాణికులు ఆటో ఎక్కే ముందు ఆ కోడ్ను స్కాన్ చేస్తే ఆటో డ్రైవర్కు సంబంధించిన సమగ్ర సమాచారం మీ ఫోన్ మీద ప్రత్యక్షమవుతుంది. అతడి పనితీరు, ప్రవర్తన లాంటి విషయాలు కూడా మీకు చిటికెలే తెలుస్తాయి. మరి పోలీసులు తీసుకొచ్చిన ఆ క్యూఆర్ కోడ్ గురించి తెలుసుకోవాలంటే వాచ్ the story.
తిరుపతిలో ఆటోవాలాకు డిజిటలైజేషన్ స్టిక్కర్ల ద్వారా చెక్ పెడుతున్నారు పోలీసులు. ప్రముఖ పుణ్యక్షేత్రం తిరుపతికి వివిధ ప్రాంతాల నుంచి వెళ్లే భక్తులతో ఆటోవాలాలు దురుసుగా ప్రవర్తిస్తున్నారని పోలీసులకు ఫిర్యాదులున్నాయి. దాంతో ఆధ్యాత్మిక కేంద్రంలో ప్రయాణికుల భద్రతే లక్ష్యంగా ఆటోలకు అత్యాధునిక QR code, digital sticker విధానాన్ని తీసుకొచ్చారు పోలీసులు. జిల్లా SP Harshavardhan Raju police parade గ్రౌండ్లో డిజిటల్ స్టిక్కర్ విధానాన్ని ప్రారంభించారు. ఈ విధానం ద్వారా ప్రయాణికులు వారెక్కిన ఆటోకు సంబంధించిన పూర్తి వివరాలు క్యూఆర్ కోడ్ స్కాన్ చేయగానే తమ మొబైల్ స్క్రీన్పై ప్రత్యక్షమవుతాయి. ట్రాక్ లొకేషన్, డ్రైవర్ పనితీరు, ప్రవర్తన, అత్యవసర కాల్, సమీపంలోని పోలీస్ స్టేషన్, అధికారుల నంబర్లు అందుబాటులోకి వస్తాయి. ఆటోపై ఉన్న క్యూఆర్ కోడ్ ద్వారా ఆటోవాలాల సమాచారం సులువుగా తెలుసుకోవచ్చు. దురుసుగా ప్రవర్తించే ఆటోవాలాపై ప్రయాణికులు ఫిర్యాదు చేయొచ్చు. ఫ్రెండ్లీ ఆటో డ్రైవర్స్కు పాజిటివ్ రేటింగ్ ఇచ్చుకునే సదుపాయం కూడా కల్పించారు పోలీసులు.
ఇక్కడికి వచ్చేటటువంటి ప్రయాణికులందరికీ కూడా ఒక సేఫ్ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేయాలి. ఆటోస్లో వెళ్ళే వాళ్ళకి ఒక భద్రత కలిగించే విధంగా, కొంత ఆటో వాళ్ళ తరపు నుంచి కూడా ఒక జవాబుదారీ పెంచే విధంగా ఈ నంబరింగ్ సిస్టము మనము అమలు చేయడానికి ఈరోజు సంకల్పించాము. ఒక డిస్ప్లే కార్డు ఇవ్వటం జరుగుతుంది. దాంట్లో ఆ డ్రైవర్ యొక్క డీటెయిల్స్, ఆ ఓనర్ యొక్క డీటెయిల్స్ ఇవన్నీ కూడా దాంట్లో నిక్షిప్తమై ఉంటాయి. అలాగే ఆ కార్డు పైన ఈ క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది. దానివల్ల ఏమంటే దాంట్లో ప్రయాణించేటటువంటి ప్రయాణికులకి, యాత్రికులకి వాళ్ళ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకున్నట్లయితే వాళ్ళ ఫోన్లో చాలా ఫీచర్స్ రావడం జరుగుతూ ఉంది. దాంట్లో ముఖ్యంగా ఏమిటంటే దగ్గరున్నటువంటి పోలీస్ స్టేషన్స్ యొక్క సమాచారం, తర్వాత ఏదైనా వాళ్ళ యొక్క లైవ్ స్టేటస్ కాన్స్టెంట్గా మనకు కంట్రోల్ రూమ్కి ఇన్ఫామ్ చేసేటటువంటి ఫీచరు, వాళ్ళ దానికి సంబంధించిన లొకేషన్ ఇమీడియట్గా వాట్సాప్లో షేర్ చేయాలన్నా కూడా షేర్ చేయొచ్చు.
శ్రీవారి భక్తులను దృష్టిలో పెట్టుకుని క్యూఆర్ కోడ్ విధానాన్ని తీసుకొచ్చిన తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజుకు భక్తులు, ప్రయాణికులు, స్థానికులు ధన్యవాదాలు తెలుపుతున్నారు.